హరే కృష్ణ. మహాభారత గ్రంథ పారాయణలో భాగంగా మనం ఈరోజు రెండు వందల డెబ్భై మూడవ రోజుకు వచ్చేసాము. ఉద్యోగ పర్వంలో ఉన్నాము. నిన్న మనము శ్రీకృష్ణుడు కర్ణుడితో రహస్య మంతనాలు జరపడం గురించి తెలుసుకున్నాం కదా. ఇక ఈరోజు కర్ణుడు కుంతికి వరమిచ్చుట గురించి తెలుసుకోబోతున్నాము. అద్భుతంగా ఉంటుంది, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయముదీరయేత్. ఇక పారాయణలోనికి వెళదాం మరి. హరే కృష్ణ. వైశంపాయనుడు చెబుతున్నాడు, శ్రీకృష్ణుడు పాండవుల దగ్గరకు వెళ్ళిపోగానే విదురుడు కుంతి దగ్గరకు వచ్చి కొద్దిగా ఖిన్నుడైనట్లుగా, దేవి, నా మనసు ఎల్లప్పుడూ యుద్ధానికి విముఖమే అని నీకు తెలుసు. నేను చెప్పి చెప్పి అలసిపోయాను. కానీ దుర్యోధనుడు నా మాట వినలేదు. ఇప్పుడు శ్రీకృష్ణుడు సంధి కోసం ప్రయత్నించి విఫలుడై వెళ్ళిపోయాడు. అతడు పాండవులకు సన్నద్ధులను చేస్తాడు. ఈ కౌరవులు అన్యాయం వల్ల వీరులందరూ నశిస్తారు. ఈ విషయం తలుచుకుంటే నాకు పగలు రాత్రి కూడా నిద్ర పట్టడం లేదు అని వాపోయాడు. విదురుని మాటలు విని కుంతి దుఃఖంతో కదిలిపోయింది. దీర్ఘంగా నిట్టూరుస్తూ మనసులోనే, ఛీ, ఈ సంపద పాడుగాను, అయ్యో దీనికోసమే కదా ఈ భయంకరమైన బంధు సంహారమంతా. ఈ యుద్ధంలో మాకు సుహృదులైన వారు కూడా చనిపోతారు. ఇదంతా ఆలోచిస్తే నా మనసు దుఃఖం కలుగుతోంది. భీష్మ పితామహుడు, ద్రోణాచార్యుడు, కర్ణుడు దుర్యోధనుడి పక్షంలో ఉన్నారు. ఇందువల్ల నా భయం మరింత పెరుగుతోంది. ద్రోణాచార్యుల వారు తన శిష్యులతో ఎప్పుడూ మనఃపూర్వకంగా యుద్ధం చేయబోరు. పితామహునికి కూడా పాండవుల మీద వాత్సల్యం లేకపోవడం అనేది జరగదు. కానీ ఈ కర్ణుడు చాలా వక్రదృష్టి కలవాడు. ఇతడు అజ్ఞానంతో దుర్బుద్ధి అయిన దుర్యోధనుడినే అనుసరిస్తూ నిరంతరం ఆ పాండవులను ద్వేషిస్తూ ఉంటాడు. ఇతడు గొప్ప అనర్థాన్ని కలిగించడానికే పంతం పట్టాడు. మంచిది, ఈ రోజు కర్ణుడి మనసును పాండవులకు అనుకూలంగా చేసేందుకు నేను ప్రయత్నిస్తాను. అతనికి అతని జన్మ వృత్తాంతం వినిపిస్తాను అనుకున్నది. ఇలా ఆలోచించి కుంతి గంగా తీరాన ఉన్న కర్ణుడి వద్దకు వెళ్ళింది. అక్కడికి వెళ్ళిన ఆమెకు సత్యనిష్ఠుడైన తన కొడుకు వేదపఠనం చేస్తున్న ధ్వని వినపడింది. అతడు పూర్వాభిముఖుడై చేతులు పైకెత్తి మంత్రాలు పఠిస్తున్నాడు. తపస్వి అయిన కుంతి జపం పూర్తి కావడం కోసం నిరీక్షిస్తూ అతని వెనుక నిలబడి ఉన్నది. ఎండ వీపు మీద పడేంత వరకు జపం చేసిన కర్ణుడు వెనక్కి తిరగగానే కుంతి కనపడింది. ఆమెను చూడగానే అతడు చేతులు జోడించి నమస్కరించి వినయంగా, నేను అతిరథుడి కొడుకు కర్ణుడిని నమస్కరిస్తున్నాను. నా తల్లి పేరు రాధ. మీరెలా వచ్చారు? మీకు నేను ఏమి సేవ చేయగలను చెప్పండి అని అడిగాడు. అప్పుడు కుంతి, కర్ణా, నీవు రాధాపుత్రుడివి కాదు, కుంతి ముద్దుబిడ్డవు. అతిరథుడు కూడా నీ తండ్రి కాడు. నీవు సూతకులంలో పుట్టలేదు. ఈ విషయంలో నేను చెప్పేది విను నాయనా. నేను కుంతిభోజుని భవనంలో ఉండగానే నిన్ను గర్భంలో మోశాను. నీవు నా కన్యావస్థలో పుట్టిన అందరికంటే పెద్ద కొడుకువు. స్వయంగా సూర్యనారాయణుడే నిన్ను నా గర్భాన పుట్టించాడు. పుట్టినప్పుడు నీవు కవచకుండలాలను ధరించి ఉన్నావు. నీ దేహం ఎంతో దివ్యంగాను తేజోవంతంగాను ఉంది. నాయనా, నీ సోదరులను గుర్తించకపోవడం వలన తెలియక ధృతరాష్ట్రుని పుత్రులతో ఉంటున్నావు. ఇది నీకు తగినది కాదు. మనుష్యుల యొక్క ధర్మాన్ని గూర్చి విచారణ చేసినప్పుడు తల్లిదండ్రులను సంతుష్టిపరచడమే ధర్మానికి ఫలమని నిశ్చయించబడింది. మొదట అర్జునుడు సంపాదించిన రాజ్యలక్ష్మిని ఆ పాపాత్ములు కౌరవులు లోభంతో అపహరించారు. ఇప్పుడు నీవు దానిని వారి నుండి తీసుకుని అనుభవించు. నీవు పాండవులతో సోదరభావంతో మెలగడం చూసి ఆ పాపాత్ములు నీకు తలవంచుతారు. కృష్ణ బలరాములు జంటలాగా కర్ణార్జునులు కూడా జంటగా ఉంటారు. ఈ రీతిగా మీ ఇద్దరూ ఒకటైతే ఈ లోకంలో మీకు అసాధ్యమైనది ఏముంటుంది? నీవు సర్వసద్గుణ సంపన్నుడవు, సోదరులందరిలో పెద్దవాడవు. నీవు నిన్ను సూతపుత్రుడువని అనుకోకు. నీవు కుంతి యొక్క వీరపుత్రుడవు అని చెప్పింది. అదే సమయంలో కర్ణుడకు సూర్యమండలం నుండి వచ్చిన ఒక ధ్వని వినపడింది. అది తండ్రి కంఠధ్వనిలా వాత్సల్యపూర్ణంగా ఉంది. కర్ణా, కుంతి నిజం చెప్పింది. నీవు తల్లి మాట విను. నీవు అలా చేస్తే నీకు అన్ని విధాలా మేలు జరుగుతుంది అని ఆ వాణి పలికింది. కాని కర్ణుడి ధైర్యం మొక్కవోనిది. తల్లి కుంతి స్వయంగా తండ్రి సూర్యుడు చెప్పినప్పటికీ కూడా అతని బుద్ధి విచలితం కాలేదు. అతడు ఆమెతో, క్షత్రియాని, నీ ఈ ఆజ్ఞను మన్నించడమంటే నా ధర్మనాశనానికి ద్వారం తెరుచుకున్నట్లే కాగలదు. తల్లి, నీవు నన్ను విడిచివేసి చాలా అనుచిత కార్యం చేశావు. కానీ నా పేరు ప్రతిష్టలన్నింటినీ కూడా నాశనం చేసింది. నేను క్షత్రియ వంశంలో అయితే జన్మించాను, కానీ నీ కారణంగానే క్షత్రియులకు జరిగే సంస్కారాలను పొందలేకపోయాను. ఏ శత్రువైనా కానీ నాకు ఇంతకంటే కీడు ఏమి చేయగలడు? నీవు ఇంతకు ముందు తల్లిలాగా నా మేలు కోసం ఏమీ ప్రయత్నించలేదు. ఇప్పుడు కేవలం నీ మేలు సాధించుకోవాలని నన్ను బుజ్జగిస్తున్నావు. మొదటి నుండి నేను పాండవులకు సోదరునిగా ప్రసిద్ధి చెందలేదు. యుద్ధ సమయంలో ఇది బయటపడింది. ఇప్పుడు నేను గనక పాండవ పక్షానికి వెళితే క్షత్రియులు నన్నేమంటారు? ధృతరాష్ట్రపుత్రులే నాకు అన్ని రకాల ఐశ్వర్యాలు ఇచ్చారు. ఇప్పుడు నేను వారు చేసిన ఆ ఉపకారాలన్నీ ఎలా వ్యర్థం చేయను? ఇదిగో ఇప్పుడు దుర్యోధనుడిని ఆశ్రయించిన వారందరికీ మరణమాసన్నమైంది. కాబట్టి ఈ సమయంలో నేను నా ప్రాణాలకు లోభించక నా రుణం తీర్చుకోవాలి. పెంచి పోషింపబడిన వారు సమయం వచ్చినప్పుడు తాము పనిచేసిన కృతార్థులు కావాలి. కేవలం చంచల మనస్కులు అయిన పాపాత్ములు మాత్రమే ఉపకారాన్ని మరచి కర్తవ్యాన్ని వదిలివేస్తారు. వారు రాజు పట్ల అపరాధం చేసిన వారు పాపాత్ములు అవుతారు. వారికి ఈ లోకం ఉండదు, పరలోకము ఉండదు. ధృతరాష్ట్రునికి పుత్రుల కోసం నేను నా బల పరాక్రమాలను పూర్తిగా ఉపయోగించి నీ కొడుకులతో యుద్ధం చేస్తాను.
నీ ఎదుట నేను అబద్ధం చెప్పడం లేదు. సత్పురుషుల వలె నేను దయను, సదాచారాన్ని రక్షించవలసి ఉంది. కాబట్టి నా పని ముగిసిపోయినప్పటికీ కూడా నేను నీ మాటను అంగీకరించలేను. కానీ తల్లి, ఈ నీ ప్రయత్నం వ్యర్థం కాకూడదు. నేను నీ కొడుకులందరినీ చంపగలను, కానీ ఒక్క అర్జునుడిని తప్ప యుధిష్ఠిర, భీమ, నకుల సహదేవులలో ఎవరినీ చంపను. యుధిష్ఠిరుని సైన్యంలో కేవలం అర్జునుడితోనే నేను యుద్ధం చేయాలి. అతనిని చంపడం వల్లనే నాకు యుద్ధం చేసిన ఫలితం సత్కీర్తి లభిస్తుంది. ఈ రీతిగా ఏ స్థితిలో కూడా నీకు ఐదుగురు పుత్రులే మిగులుతారు. అర్జునుడు ఉండకపోతే కర్ణుడితో ఐదుగురు ఉంటారు. నేను చనిపోతే అర్జునుడితో ఐదుగురు ఉంటారు అన్నాడు. తరువాత కుంతి అచంచలమైన ధైర్యం కల తన పుత్రుడు కర్ణుడిని కౌగలించుకొని, కర్ణ, విధి చాలా బలవత్తరమైనది. నీవు ఎలా చెప్పావో అలాగే జరుగుతుంది అనిపిస్తుంది. ఇక కౌరవులు నశించిపోతారు. కానీ నాయన, నీవు నీ నలుగురు సోదరులకు అభయమిచ్చావు. ఈ ప్రతిజ్ఞను నీవు మరిచిపోకు సుమా అన్నది. అనంతరం ఆమె అతనిని క్షేమంగా ఉండమని ఆశీర్వదించి కర్ణుడు తథాస్తు అన్నాడు. ఇద్దరూ ఎవరి స్థానాలకు వారు వెళ్ళిపోయాడు. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు పారాయణ ఇంతటితో సమాప్తం. శ్రీకృష్ణుడు యుధిష్ఠిరునికి కౌరవ సభలోని విశేషములను వివరించుట గురించి రేపు తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like, share, comment please. Thank you.